మార్చి వీళ్ళు ఇది పెట్టింది చెత్త పన్ను.
ఓకే. హ్మ్. ఇంటి పనులు కలిపి తీసుకుంటున్నారదిప్పుడు.
స్వచ్ఛాంధ్ర అదే, ఇది అదే.
ఇప్పుడది ఉండదన్నట్టున్నారుగా?
ఇది చెత్త పన్ను తీసేశారు, స్వచ్ఛాంధ్ర ట్యాక్స్ ఉంటుంది అంతే బేసిక్గా.
ఆ! హ్మ్. ఓహో! పేరు మారుతదేమో అయితే. ఓహో! ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళకి జీతాలు ఇవ్వాలంటే ఎవరిస్తారు?
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఎక్కడ ఇరుక్కుపోతున్నాయి అంటే అక్కడ, అంటే ఇరుక్కుపోవడం కాదు, పన్నులు ఆదాయం లేకపోవడం వల్ల సమస్య ఎదురవుతుంది.
హ్మ్.
ఇప్పుడు గతంలో చంద్రబాబు గారి టైంలోనే కరెంటు బిల్లులు ఎవరికాళ్ళు కట్టకపోతే పంచాయతీలది ఎవరిని కూడా ఇబ్బంది పెట్టల, వదిలేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ అసలు రాష్ట్ర ప్రభుత్వమే కట్టలేదు పంచాయతీ బిల్లులు చాలా వరకు, కట్టకపోతే ఆపేశారు.
అవును. అవును. హ్మ్.
దానివల్ల ఏమైంది, ఆ డబ్బులన్నీ అప్పు తెచ్చి కట్టడమేమో కరెంట్ డిపార్ట్మెంట్ పని అయింది.
హ్మ్.
దాని మీద వడ్డీలు మనం కడతా వచ్చాం.
హ్మ్.
అయితే jagan వచ్చాక ఏమైంది, నరేంద్ర మోడీ సర్కార్ రెండోసారి వచ్చాక 2.0లో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రైవేట్ ఎలక్ట్రిసిటీ కంపెనీలు
హ్మ్.
దగ్గర నుంచి కొంటున్నారు, 24 గంటల కరెంట్ కదా.
హ్మ్.
దాంతో ఈ ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, ఇతర దేశాల వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారు.
హ్మ్.
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు ఎట్టా వ్యాపారం చేస్తారు? ఇక్కడ దేశం మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
అందుకని ఏం చేశారంటే మీ బకాయిలన్నీ తక్షణం కట్టండి, లేదా మీ మీ రాష్ట్రాలకు ఇచ్చే గ్రాంట్లు ఏవైతే ఉంటాయో పన్నుల్లో వాటిట్లో మేము జమ కట్టుకుని బిడాయించుకుని ఇస్తామని చెప్పింది.
<clears throat> హ్మ్. హ్మ్.
అలా బిడాయించుకుని ఇచ్చారు.
హ్మ్.
దాంతో ఈ సీఎంలు అందరూ పరిగెత్తుకెళ్ళి, ఏ బాబు అట్లా చేస్తే మేము శాంతం మునిగిపోతాం, ఒక ఏడాది బడ్జెట్ అంతా అడిటికి వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయండి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో 45,000 కోట్లు బకాయిలు ఉన్నాయి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఏడాదికి 7,000 రూపాయలు చొప్పున 6 ఏళ్ల పాటు, 6 ఏళ్ళు 42, 7,500 రూపాయలు చొప్పున, 7,500 కోట్ల రూపాయలు చొప్పున కట్ చేసుకోవడానికి ఒప్పుకుని మిగతా డబ్బులు రిలీజ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది పోతున్నాయి.
ఓకే. హ్మ్.
అయితే అందుకని వీళ్ళే jagan ఏం చేశాడు, ఆయా మరి ఎక్కడి నుంచి బకాయిలన్నీ అంటే ఆ పంచాయతీలు మున్సిపాలిటీలు వీళ్ళ బకాయిలన్నీ అన్నారు.
హ్మ్.